ప్రేమకి ప్రాణం ఉంటే నన్ను చెప్పుతో కొట్టిద్ది. గన. అమెజాన్లో ఈ బుక్ కవర్ చూసి నచ్చి నేను ఆర్డర్ ఇచ్చాను. బుక్ చదివిన తర్వాత బుక్ కవరే కాదు, బుక్ కూడా నాకు బాగా నచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, బుక్ ఓపెన్ చేయగానే ఒక కొటేషన్ అయితే ఉంటుంది, ఒక లైన్తో స్టార్ట్ అవుతుంది బుక్. అదే ఓం ప్రేమతత్వాయ నమః. ప్రేమకి ప్రాణం ఉంటే నవల్ సైడ్ ఎఫెక్ట్స్, గతం తాలూకు జ్ఞాపకాలు, పాత ప్రేమలు, కోల్పోయిన ఆశలు. అండ్ ఇదే కాదు, నెక్స్ట్ పేజ్ మనం ఓపెన్ చేస్తే ప్రేమ గురించి ఇంకొక కొటేషన్ ఉంటుంది. ప్రేమలో కండరాలు ముక్కలవుతాయి, కష్టాలు కథలవుతాయి, కన్నీళ్లు పాటలవుతాయి, కోపాలు ఉద్యమాలవుతాయి, కాలి చెప్పులు చెంపదెబ్బలవుతాయి. ప్రేమించడం అబద్ధం, ప్రేమించబడడం అబద్ధం, కానీ ప్రేమ నిజం, శాశ్వతం. ప్రేమకి ప్రాణం ఉంటే పుస్తకం కాదు, ప్రేమకి నా పరిహారం. కన. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అలానే బుక్లోకి డైవ్ ఇన్ చేసుకుంటూ లోపలికి వెళ్తే లైలా మజ్ను, దేవదాస్ పార్వతి, రోమియో జూలియట్ కోర్టులోకి వచ్చారు. ప్రేమ వల్ల మేము నాశనం అయిపోయాం, జీవితం నాశనం అయిపోయింది అని. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. యా, అదే ఇంట్రెస్ట్తో 1 hour 30 minutesలో బుక్ మొత్తం కంప్లీట్ చేశా. ఇందులో నాకు నచ్చినవి లైన్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. Pawan Kalyan songs lyrics exam పెడితే ఇండియా ఫస్ట్ నేనే వస్తా. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే గన ఫస్ట్ బుక్ వచ్చి Real Yogi, సో ఆ ఫ్యానిజం అలానే కంటిన్యూ చేస్తున్నాడు అనుకుంటా. లాస్ట్లో ఈ లైన్ చెప్పి వీడియోని ఎండ్ చేస్తాను. నువ్వు ప్రేమించిన వ్యక్తిలో ప్రేమ రోజు రోజుకి బోరింగ్గా ఉంటుందని నమ్మి ప్రేమించడం మొదలుపెట్టు. చచ్చేలోపు చచ్చినట్టు నువ్వే తెలుసుకుంటావు. అది బోరింగ్ కాదు, అదొక ఫినామినల్, అదొక స్పిరిచువల్ అని. నియంత్రణ లేకుండా నిస్సందేహంగా ప్రేమించడమే, నిస్సంకోచంగా నమ్మడమే ప్రేమ.